Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. అర్థమైపోయిందిగా మ్యాటర్ మీకు అందరికీ. shiva jyothi గురించి మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. అందరూ సరే, shiva jyothi ఆమె తిరుపతిలో ఏం చేసింది, ఏం మాట్లాడింది అనేది నేను తప్పుపడుతున్నాను. సో అక్కడ ఆ క్యూ లైన్లో ఆమె చేసిన వ్యాఖ్యలు కొంత వివాదాస్పదంగా మారాయి. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు పుంకాను పుంకాలుగా స్టోరీలు, చరిత్రలు, shiva jyothi బెట్టింగ్లో డబ్బులు సంపాదించింది, ఆమె అది, ఆమె ఇది, ఆమె అట్ట, ఆమె ఇట్ట అని చెప్పి ఓ వీడియోల మీద వీడియోలు చేసేసారు. అంతవరకు బాగానే ఉంది, సరే చేశారు, మంచిదే. నిన్నే అనుకుంటా, మొన్న సాయంత్రం నుంచి మరో అడుగు ముందుకేసి మన వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ అంతా తయారయ్యి వీళ్ళంతా కలిసి ఏకంగా శివజ్యోతిని టీటీడీ బ్యాన్ చేసింది, ఆమె ఆధార్ కార్డుని బ్యాన్ చేసింది, ఇక ఈమె జీవితంలో తిరుపతి వెళ్ళలేదు అని చెప్పి ఒక వార్తని వండి వార్చారు. సోకాల్డ్ మేధావులంతా కూడా శాటిలైట్ ఛానల్స్ కూడా వేసినాయండి బాబు కొన్ని ఛానల్స్ నిన్న ఈ వార్తని. అదే ఆశ్చర్యం. హైలైట్ పాయింట్ ఏంటంటే, ఇప్పటివరకు నిన్నటి నుంచి పాపం మీరంతా కష్టపడి చేస్తున్న వీడియోలు ఏవైతే ఉన్నాయో పాపం ఏవి పనికిరావు. ఎందుకంటే టీటీడీ ఈమెని బ్యాన్ చెయ్యలేదు, ఈమె ఆధార్ కార్డుని బ్యాన్ చేయలేదు. గత చరిత్రలో ఎప్పుడూ టీటీడీ అలా ఎవరిని చేసినట్టు చరిత్రలో లేదు, ఇక ముందు కూడా బహుశా చేయకపోవచ్చు. ఒక భక్తుణ్ణి ఆలయానికి రావద్దు అంటానికి కానీ ఇలాంటి దేనికి ఏ ఆలయం వాళ్ళకి అధికారం లేదు. పైపెచ్చు ఆధార్ కార్డుని బ్యాన్ చేశారు, ఆధార్ కార్డుని బ్లాక్ చేశారు, ఆధార్ కార్డుని వైట్ చేశారు. ఇట్లాంటివన్నీ నిన్న ఓ కష్టపడి గంటలు గంటలు డిబేట్లు పెట్టి గంటలు గంటలు ప్రోగ్రామ్ చేసిన వాళ్ళందరూ పాపం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అదంతా ఫేకు. టీటీడీ అలాంటిది ఏమీ చేయలేదట. అఫీషియల్గా టీటీడీ నుంచి అలాంటిది ఏమీ రాలేదు. ఆమె ఆధార్ కార్డ్ బ్లాక్ చేయలేదు, ఆమెను తిరుపతి రాకుండా ఎవరు అడ్డుకోలేదు, అడ్డుకోరు కూడా. ఇక్కడ మాట్లాడాల్సిన ఒక కీలకమైన విషయం ఏంటంటే, సరే shiva jyothi అక్కడ ఆమె మాట్లాడిన మాటలు కొంత తప్పుపట్టే అంశాలే, ఖచ్చితంగా వాటిని తప్పుపట్టి తీరాలి. దానికి ఆమె క్షమాపణ చెప్పారు. Within no time, within 24 అవర్స్లో నేను అలా అనకుండా ఉండాల్సింది, పొరపాటు అనేసాను, క్షమించండి అని చెప్పి ఆమె యొక్క వీడియో రిలీజ్ చేశారు. కానీ ఇదే ఒక సంఘటన మొన్న రీసెంట్గా హనుమంతుడి గురించి, హనుమాన్ గురించి మాట్లాడిన రాజమౌళి ఇంతవరకు పశ్చాత్తాపడుతున్నట్టు కానీ, ఇంతవరకు క్షమాపణ చెప్తున్నట్టు కానీ ఎక్కడా ఒక వీడియో కూడా రిలీజ్ చేయలేదు. దీనిపైన ఏ ఛానల్స్, ఏ శాటిలైట్ ఛానల్స్ డిబేట్ పెట్టలేదు. కానీ మరి shiva jyothi గురించి మాత్రం గంటలు గంటల చర్చలు, సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు. ఎందుకు shiva jyothi అంటే అంత కడుపు మంట మీ అందరికీ?
ఆమె కూడా ఒక చిన్న స్థాయి నుంచి వచ్చింది. సరే, బెట్టింగ్ దందాలు చేసిందా, ఏం చేసిందా? మరి నిజంగా ఆమె బెట్టింగ్ దందాలు చేస్తుంటే కనుక ఈ బెట్టింగ్ యాప్స్ వాడిన వాళ్ళందరికీ పోలీసులు నోటీసులు ఇచ్చారు, అందరినీ ఎంక్వైరీకి పిలిచారు. మరి శివజ్యోతిని ఎందుకు పిలవలేదు? ఆమె తప్పు చేసి ఉండుంటే. ఆమె తప్పు చేసిన వాళ్ళు ఇక్కడ సెకండరీ మాట్లాడదాం దాని గురించి. అవి తేల్చడానికి మనం కాదు, అవి తేల్చడానికి కోర్టు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఎన్నో ఉన్నారు. ఇక్కడ తిరుపతి దేవుణ్ణి అవమానించేసింది, వెంకన్న అవమానించేసింది, ఆమెకి భక్తి లేదు, ఆమెకి అది, ఆమెకి ఇది, ఆమె అట్ట, ఆమె ఇట్ట అని చెప్పి ఓ తెగ మాట్లాడుతూ మొదలుపెట్టారు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే సప్త శనివారాలను ఒక వ్రతం ఉంటుందండి. మీ అందరికీ తెలియదుగా, మీరంతా వేరే ఇంకో బ్యాచ్ కదా. ఈమెకి పెళ్ళై 10 సంవత్సరాలు అయినా పిల్లలు కలగలేదు పాపం. అన్ని రకాల పూజలు చేసి అన్ని ప్రయత్నాలు చేస్తే ఎవరో పెద్ద మనిషి చెప్పారంట, సప్త శనివారాల వ్రతం ఒకటి ఉంటుందమ్మా, ఆ వ్రతం చెయ్యి, నువ్వు అనుకున్న కళ నెరవేరుతుందమ్మా అని చెప్తే ఆమె ఆ వ్రతం చేసింది. 7 శనివారాలు ఆ వ్రతం చేసిన తర్వాత తిరుపతి వెళ్తారు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత. సో 7 శనివారాలు ఆమె వ్రతం చేసింది. 10 సంవత్సరాల నుంచి ఆమె కళ్ళగన్నట్టు ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రతి ఆడపిల్ల, ప్రతి ఆడబిడ్డ ఆమె జీవితంలో తల్లి అవ్వాలనేది వాళ్ళ కల, వాళ్ళ కోరిక. ఖచ్చితంగా ఏ ఆడబిడ్డ అయినా సరే తల్లి అవ్వాలని కలలు కంటూనే ఉంటారు. సో అందులో భాగంగానే ఆమె కూడా ఎన్నో ప్రయత్నాలు చేశారు. చివరికి ఆ వెంకన్న స్వామి కరుణించి ఆమె కడుపు పండింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడి నుంచి మీకు ఎవ్వరికి తెలియని ఒక కథ ఉందండి. మీరు ఏదో మాట్లాడేస్తున్నారు ఈజీగా. ఆమె పాపం ఎవరికైనా సహజంగా ఇట్లా ప్రెగ్నెన్సీ వస్తే చాలా జాగ్రత్తగా అడుగులేస్తారనమాట. ఎందుకంటే ఎక్కడ మిస్క్యారేజ్ అవద్దు అని భయంతో ఎటువంటి తప్పులు చేయరు. అయినా సరే నేను మొక్కున్నాను, వెంకన్న దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్పి ఆమె ఏడుకొండలు వెళ్ళారు, తిరుమల తిరుపతి వెళ్ళారు. ఫ్రెండ్స్ అందరూ కలిసి కార్లో వెళ్ళారు. ఈమెను వాళ్ళ హస్బెండ్ కలిసి ఫ్లైట్లో వెళ్ళారు. ఎయిర్పోర్ట్లో శ్రీవాణి టికెట్స్ దొరకలేదు వీళ్ళకి. ఈమెకి తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు పరిచయాల ద్వారా దర్శనం కోసం ట్రై చేశారు, అది కూడా సాధ్యం కాలేదు. 3 రోజులు తిరుపతిలోనే ఉన్నారు. 3 రోజుల తర్వాత మరి శ్రీవాణి టికెట్ దొరికిందో లేకపోతే ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ పనిచేసిందో తెలియదు కానీ ఆమెకి దర్శనం లభించింది. ఆ లైన్లో నుంచున్నప్పుడు చేసిన వ్యాఖ్యలు అవి. ఇంకా మీకు ఒక విషయం తెలుసా, ఆ దర్శనం అంతా ఆ లైన్లోంచి వెళ్ళిన తర్వాత కూడా ఈమెకి ఇంకా జస్ట్ ఈమె ముందు వెళ్ళబోతుంది అనగా కూడా ఆ కట్టను వేసేసి లైన్లో వెయిట్ చేశారంట ఆమె చాలాసేపు. సో ఇంత కష్టపడి వెళ్ళారు ఆమె. మరి 7 సప్తాహ శనివారాల వ్రతం చేశారు. ఆమె ఇంట్లో వెంకన్న స్వామి ఫోటో, పెద్ద ఫోటో ఉంటుంది. ఆమె వెంకన్న భక్తురాలు, తిరుమల తిరుపతి దేవస్థానానికి రెగ్యులర్గా వెళ్తుంటారు. సంవత్సరానికి 1,00,000 రూపాయలు డొనేషన్ ఇస్తారండి ఆ ట్రస్ట్కి. ఒక దర్శనం ఇస్తారనమాట. 5గురికి మించకుండా కుటుంబం నుంచి అది వెళ్ళొచ్చు. సంవత్సరానికి 1,00,000 ఎంతో డొనేషన్ ఇస్తారు. ఈమె ఆ డొనేషన్ కూడా ఇస్తూ ఉంటుంది తిరుపతికి.
ఈ విషయాలు మీ ఎవరికీ తెలియదు. అర్జెంటుగా ఇప్పుడు ఏ సమస్యలు లేవు మనకి, అందరం బాగున్నాము, అసలు ఎటువంటి సమస్య లేదు, రెండు తెలుగు రాష్ట్రాలు కలకలలాడిపోతున్నాయి. ఇప్పుడు అర్జెంటుగా ఇదే మనకి టాపిక్. తిరుపతిలో లడ్డు కల్తీ అయినప్పుడు మీరందరూ అడిగిపోయారు, మాట్లాడిన మీరందరూ వీడియోలు చేశారు కదా నిన్న మీద. మీరంతా తిరుపతిలో లడ్డు కల్తీ అయినప్పుడు, నిన్న తిరుపతి లడ్డు కల్తీ గురించి సిట్ రిపోర్ట్ వచ్చినప్పుడు 250 కోట్లు అక్కడ స్కామ్ జరిగినట్టు, దాదాపు లక్షల టన్నుల నెయ్యి స్కామ్ జరిగినట్టు బయటికి వస్తే మీరంతా ఏడకి పోయారు? కరెక్ట్గా ఇదే వైకుంఠ ద్వారదర్శనం కరెక్ట్గా పోయిన సంవత్సరం ఈ టైంకి తిరుపతిలో వైకుంఠ ద్వారదర్శనానికి ప్రమాదం జరిగి పదుల సంఖ్యలో చనిపోతే అప్పుడు మీరంతా ఏడకి పోయారు? గోడగూలి భక్తులు చనిపోతే అప్పుడు మీరంతా ఏడకి పోయారు? విశాఖపట్నంలో దాదాపు కొన్ని లక్షల కేజీల ఆవు మాంసం దొరికింది, బీఫ్ దొరికింది, అప్పుడు మీరంతా ఏడకి పోయారు? ఇక్కడ హైదరాబాద్లో ఒక పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ అయ్యప్ప మాలేసుకున్నందుకు డీజీపీ మెమో ఇచ్చారు, అయ్యప్ప మాలేసుకొని రావద్దు అని. అప్పుడు మీరంతా ఏడకపోయారు? ఎడకపోయారు అప్పుడు మీరంతా? ఎంతోమంది అన్యమతస్థులు గత ప్రభుత్వంలో కావచ్చు, ఈ ప్రభుత్వంలో కావచ్చు, ఎంతోమంది అన్యమతస్థులు ఈ రోజుకి తిరుపతిలో ఉద్యోగాలు చేస్తున్నారు, ఈ రోజుకి తిరుపతి వచ్చి వెళ్తున్నారు. కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళు డిక్లరేషన్ ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తిరుపతిలో డిక్లరేషన్ ఇస్తూ నేను చూడలేదు. ఇలాంటి చాలామంది వచ్చి డిక్లరేషన్లు ఇచ్చి వెళ్ళారు. అక్కడ ఇవ్వకుండా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అన్య మతస్థులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అక్కడ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఏకంగా టీటీడీ ఈఓనే క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. అప్పుడు మీరంతా ఎక్కడికి పోయారు? అంటే మీ కళ్ళ ముందు కనపడుతున్న ఒక వ్యక్తి, మీ కళ్ళ ముందు మీకన్నా చిన్న స్థాయి నుంచి వచ్చిన ఒక వ్యక్తి మీ కళ్ళ ముందే మిమ్మల్ని దాటుకొని ఎదిగింది మీరు చూడలేకపోతున్నారు, మీరు భరించలేకపోతున్నారు, ఆమె సంతోషంగా ఉండటం చూడలేకపోతున్నారు. అందుకనే ఎక్కడ దొరికిద్దా అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎక్కడ వీలైద్దా చూస్తూ ఉన్నారు. గతంలో ఆ బెట్టింగ్ యాప్స్లో ఏమో పేరు కూడా వినిపించింది, అప్పుడు మీ విషయం కక్కారు, కానీ అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు ఈ పాయింట్లో ఆమె దొరికింది, ఇక కక్కారు, ఒక్కొక్కళ్ళు విషయం కక్కారు అందరూ. అరే మీరందరూ, నేనేమంటా అంటే అందరం జర్నలిస్టులే, మనందరం అందరూ జర్నలిస్టులే. సరే, ఆమె ఆ రోజు మాట్లాడింది తప్పే, ఖండించాలి, తీవ్రంగా ఖండించాలి. ఎప్పటి వరకు ఆ వ్యక్తి రియలైజ్ అయ్యి నేను తప్పు చేశాను, తప్పు మాట్లాడాను, నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు అలా చేయను, క్షమించండి అని చెప్పే వరకు. అలా చెప్పిన తర్వాత కూడా ఒక ఆడబిడ్డ, ఒక మహిళ, అది కూడా గర్భవతి, అలాంటి ఆమె పైన మీ ట్రోలింగ్లు, మీ వీడియోలు అసలు ఏం ఉద్ధరిద్దాం అనుకున్నాను మీరు? అంటే ఇప్పుడు ఏం అట్లా మాట్లాడిందండి, 100కి 1000% ఆమె మాట్లాడింది తప్పే, నేను కాదంటలేదు. దానివల్ల ఏమైపోయింది? వెంకన్న స్వామి ప్రతిష్ట ఏమైనా దిగజారిపోయిందా? తిరుపతిలో ఏమైనా అపచారం జరిగిపోయిందా? రాష్ట్ర బడ్జెట్ ఏమన్నా కుదిలే అయిపోయిందా? రాష్ట్రం ఏమైనా తలకిందులు అయిపోయిందా? సముద్రాలు ఏమైనా ఆగిపోయినాయా? ఏం జరిగింది?
ఎన్నో సమస్యలుంటే అన్నిటిని పక్కన పెట్టేసి 2 రోజుల నుంచి శివజ్యోతి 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 శివజ్యోతి, ఆమె అట్టంది, ఈమె ఇట్టంది, ఆమె అది ఈమె ఇది, ఆమె అది ఓ అని చెప్పి గంటలు గంటలు స్టోరీలు, డిబేట్లు, చెత్త చెదారం. మీరు అనొచ్చు మరి ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంది, నువ్వు కూడా శివజ్యోతి గురించి మాట్లాడుతున్నావు. కానీ నేను మీ అందరికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా, అక్కడ జరిగింది ఏంటి. పైగా నిన్నటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు, టీటీడీ వాళ్ళు ఆమె ఆధార్ కార్డుని బ్లాక్ చేశారు. ఆమెకు తిరుపతికి ఇంకా జీవితకాలంలో తిరుపతి రానివ్వరంట, ఆమె నిషేధించారంట అని. ఇవన్నీ మీకు ఎవరు చెప్తారు? ఇట్లాంటివన్నీ మీకు ఎవరు చెప్తారు? తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో, గత చరిత్రలో ఎప్పుడన్నా ఎవరినన్నా బ్యాన్ చేసినట్టు కానీ, ఎవరి ఆధార్ కార్డు అన్నా బ్యాన్ చేసినట్టు కానీ ఉందా చరిత్రలో? తిరుమల కొండపై రాజకీయాలు మాట్లాడద్దు అనే ఒక రూల్ ఉంది. అట్లా మాట్లాడిన వాళ్ళని శిక్షించారు కానీ వాళ్ళని కూడా బ్యాన్ చేయలేదు ఎప్పుడు. అలాంటివి చేయదు తిరుపతి. అసలు మన సనాతన ధర్మంలో అట్లాంటివి లేవురా నాయనా. మన సనాతన ధర్మం యొక్క ముఖ్య పాయింట్ ఏంటో తెలుసా? మనకి క్షమించే గుణం ఎక్కువ. మనకి వేరే మతాల వాళ్ళు మన పైన ఎక్కువ వచ్చి ఎక్కి మన నెత్తి మీద ఎక్కి తొక్కుతున్నా సరే మనం క్షమించాం, సహనం వహించాం. వేరే మతాల వాళ్ళు ఈ రోజుకి మన మతాల వాళ్ళని లక్షల సంఖ్యలో వాళ్ళ మతాల్లో కలిపేసుకుంటా ఉన్నా మనం సైలెంట్గా ఉన్నాం. కానీ మన మతంలో ఒకళ్ళు పొరపాటున మాట్లాడితే దానిపైన మాత్రం నీకు కండకవరం, నీకు అది నీకు ఇది అని చెప్పి గంటలు గంటలు మీటింగులు. అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని లక్షల మందిని వాళ్ళ కమ్యూనిటీలోకి మార్చేసుకుంటున్నారు పాస్టర్లు. చూడండి ఆ సంగతి చూడండి, పోయి మీకు దమ్ముంటే అడగండి. ఇక్కడ Telangana లో ముస్లిం రాజ్యం నడుస్తుంది, హిందువుల్ని తొక్కేస్తున్నారు, హిందూ దేవాలయాలు కూల్చేస్తున్నారు. మొన్న రామగుండంలో ఒక్కరోజు 40 ఆలయాలు కూల్చేశారు. ఎవడన్నా నోరిప్పాడా మీలో ఒక్కళ్ళైనా? మీకు తెలుసా అసలు ఆ విషయం? ఎన్నో ఆలయాల్ని కూల్చేస్తూ ఉన్నారు. హిందువులు అయ్యప్ప మాలలు వేసుకుంటే నియమాలు పెడుతున్నారు, నిబంధనలు పెడుతున్నారు. అయ్యప్ప మాల వేసుకొని స్కూల్కి రాకూడదు అంటున్నారు, అయ్యప్ప మాల వేసుకొని కాలేజీకి రాకూడదు అంటున్నారు, అయ్యప్ప మాల వేసుకొని ఆఫీస్కి రాకూడదు అంటున్నారు, అయ్యప్ప మాల వేసుకొని ఇరుముడి పెట్టుకొని ఎయిర్పోర్ట్కి రావద్దు అంటున్నారు. ఈ ఎప్పుడు లేవని నోరు శివజ్యోతి అనే ఒక సాధారణ మహిళ ఏదో మాట్లాడితే ఎందుకు లేస్తుంది మీ అందరికీ అంటే రెండు కారణాలు. ఒకటి, ఆమె దాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఫేమస్ అవ్వాలని. రెండోది, కుళ్ళన్నాయి ఉండాలి, ఆమె ఎదుగుదలనని, ఆమె గొప్పతనాన్ని, ఆమె దీన్ని మీరు చూసి ఓర్వలేనితనమన్నాయి ఉండాలి. సహజంగా మన మనిషి మెంటాలిటీ అదే కదా, మనకన్నా ఒకడు ఎదిగిపోతుంటే మనం తట్టుకోలేం. మన కింద ఉన్నోడు ఎప్పటికీ మన కిందే ఉండాలి, ఎదిగితే మనం తట్టుకోలేం. అందరూ విషయం కక్కారు నిన్న. అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే ఆమె మాట్లాడింది తప్పే, కానీ ఆమె క్షమాపణ చెప్పింది. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే క్షమించండి అని వాళ్ళని క్షమించడం మన లక్షణం, మన ఉద్దేశం. సనాతన ధర్మం యొక్క మొదటి లక్షణం అది తెలుసుకోండి. ఎంతటి శత్రువు అయినా సరే వచ్చి క్షమాపణ అడిగితే క్షమించే లక్షణం సనాతన భారతీయుల లక్షణం, అది సనాతన హిందూ ధర్మం. అది మీకు తెలియదు అనుకుంటా బహుశా మీకు ఎవరికి.
తర్వాత టీటీడీ ఎవరిని బ్లాక్ చెయ్యదు, ఎవరి ఆధార్ కార్డ్ బ్లాక్ చేయదు, ఎవరిని తిరుపతి రాకుండా బ్యాన్ చెయ్యదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి ఇలాంటి స్టోరీలు చేసే ముందు ఆలోచించుకొని చేయండి. మీరు కూడా shiva jyothi గారు ఏదన్నా మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. ఎందుకంటే ప్రతిదీ చాలా సెన్సిటివ్. ఇంత మాట్లాడుతున్నారు కదా, ఈ రోజుకి ఆ రాజమౌళి ఆ రోజు హనుమాన్ గురించి చేసిన వ్యాఖ్యలకి సంబంధించి ఈ రోజుకి ఒక స్టేట్మెంట్ కానీ ఒక క్షమాపణ కానీ రాజమౌళి కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, సినిమా టీం కావచ్చు, ఎవ్వరూ స్టేట్మెంట్ ఇచ్చిన పాపాను పోలేదు ఈ రోజుకి. వాళ్ళనేం పీకలేం మనం, ఎందుకంటే వాళ్ళు కోట్లల్లో ఉంటారు, వాళ్ళు మనకు అందరూ, వాళ్ళు మనల్ని దేకరు. కానీ సామాన్యంగా అంటే ఈజీగా మనకి దొరికేసిద్ది, ఏమన్నా మాట్లాడచ్చు, ఏమన్నా చేయొచ్చు అనేది మీ ప్లాన్. రాజమౌళి ఏమన్నా చెప్పాడు ఎంతవరకు? ఏం పీకారు మీరంతా మరి? ఇది మన గొప్పతనం, ఇది మన ఇది తెలుసుకోండి అసలు విషయాలు ఏంటి. టీటీడీ నిజంగా అలా బ్లాక్ చేసిద్దా, అలా బ్యాన్ చేసే అవకాశం ఉందా, అలాంటి పద్ధతి ఉందా అసలు, దానికి కోర్టులు ఒప్పుకుంటాయా, ఇలాంటివి తెలుసుకోండి. తెలుసుకొని వీడియోలు చేయండి.